ప్రేక్షకులు వినోదాన్ని పంచితే చాలు, బడ్జెట్తో సంబంధం లేకుండా సినిమాలు సూపర్ హిట్ అవుతాయని ఇటీవలే లిటిల్ హార్ట్స్ నిరూపించింది. అందులోనూ యూత్ని టార్గెట్ చేసుకుంటే వసూలు డోకా ఉండదు. అందుకే మిత్రమండలి మీద నిర్మాతల్లో ఒకరైన బన్నీవాస్ విపరీతమైన నమ్మకాన్ని చూపించారు. 4 చిత్రాల దీపావళి బాక్సాఫీస్ వార్లు మొదటిగా వచ్చింది ఈ ఎంటర్టైనర్. రాత్రి ప్రీమియర్స్తోనే సందడి మొదలుపెట్టింది. మరి ఆడియన్స్లో ఉన్న కాసిన్ని అంచనాలకు తగ్గట్టు మెప్పించిందో లేదో చూద్దాం. కులపిచ్చితో ఊగిపోయే నారాయణ అనే లీడర్ కూతురు స్వేచ్ఛ కిడ్నాప్కు గురవుతుంది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆమెను నలుగురు కుర్రాళ్ళు తీసుకెళ్లారని తెలుస్తుంది. అయితే పని పాట లేకుండా తిరిగే ఈ బ్యాచ్ అనుకోకుండా రకరకాల ప్రమాదాల్లో చిక్కుకుంటుంది. ఒక దశలో లోకల్ ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్న నారాయణకు ప్రత్యర్థుల నుంచి సవాలు మొదలవుతాయి. అసలు స్వేచ్ఛ ఉద్దేశం ఏంటి, హీరో గ్యాంగ్తో ఎందుకున్నదే అసలు స్టోరీ. హాస్యానికి లాజిక్ అక్కర్లేదు నిజమే, అలా అని మోతాదు మించినా లేదా సరైన ట్రీట్మెంట్ కుదరకపోయినా అపహాస్యం పాలయ్యే ప్రమాదం ఉంది. మిత్రమండలిలో అదే జరిగింది. జాతిరత్నాల తరహా స్క్రీన్ ప్లే ఫాలో కావాలని చూసిన దర్శకుడు విజయేంద్ర దాని సక్సెస్ వెనుక ఉన్న ఫార్ములాని ఒడిసిపట్టలేకపోయారు. ప్రతి క్యారెక్టర్తో వీలైనంత లౌడ్ కామెడీ చేయిస్తే చాలు ఆడియన్స్ నవ్వేస్తారని అనుకోవడం తప్పు. ఆర్టిస్ట్కి తగ్గట్టు డైలాగులు పడాలి, వాళ్ళ టైమింగ్ని వాడుకునేలా సన్నివేశాలు కుదరాలి. ఈ రెండు మిత్రమండలిలో మిస్ అయ్యాయి. కులపిచ్చిని కామెడీగా చూపించడం ద్వారా డిఫరెంట్ సెటప్ని ఎస్టాబ్లిష్ చేసిన విజయేందర్ అసలు హీరో ఎంటర్ అయ్యాక పూర్తిగా ట్రాక్ తప్పేశారు. 2-3 జోకులు అక్కడక్కడ నవ్వించాయి, అధిక శాతం సిల్లీగా అనిపిస్తాయి. నవ్వుకు బదులు మెల్లగా ఇరిటేషన్ మొదలవుతుంది. టెక్నికల్గా మంచి పనితనం రాబట్టుకున్న విజయేందర్ రైటర్ డైరెక్టర్గా రెండు పాత్రలను సమర్థంగా పోషించలేకపోయారు. నవీన్ పొలిశెట్టి రేంజ్లో ప్రియదర్శనం జోకులను పండించలేదు, కానీ తనని లీడర్ రోల్లో పెట్టి హీరోయిన్తో లవ్ స్టోరీ నడిపించడం సింక్ అవ్వలేదు. ఫస్ట్ హాఫ్లో హీరోయిన్ని విష్ణు రాగ్మయూర్ ప్రేమిస్తున్నట్టు చూపించిన దర్శకుడు అసలు ట్విస్ట్ ఏంటో జనాలు ఈజీగా గుర్తుపట్టేశారని తెలిసి కూడా ఇంటర్వెల్ వరకు దాన్ని సాగతీయడం టైం వేస్ట్ వ్యవహారం. పేరు పెట్టకుండా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అంటూ సత్యాన్ని వెరైటీగా చూపించడం బాగానే ఉన్నా క్రమంగా ఇది కూడా పట్టాలు తప్పేసింది. చెకోడీల ప్యాకెట్ మీద వేసిన జోకులు మరీ చిన్నపిల్లల స్థాయిలో ఉన్నాయి. ఆడియన్స్ మెచ్యూరిటీని తక్కువ అంచనా వేసినప్పుడే ఇలాంటి స్కిట్స్ సినిమాలో వస్తాయి. మిత్రమండలిలో ఈ పొరపాటు పదే పదే జరిగింది. కాస్టింగ్ పరంగా ప్రియదర్శిని ఉన్నంతలో బాగానే చేశాడు. తన పరిమితులను దృష్టిలో పెట్టుకుని చూస్తే ఓకే అనిపిస్తాడు. మ్యాడ్ సిరీస్లో హైలైట్గా నిలిచిన విష్ణుని సరిగ్గా వాడుకోలేదు. కమిటీ కుర్రాల్లో దగ్గరైన ప్రసాద్ బెహరా కూడా అంతంత మాత్రమే. తమిళ నటుడు విటి గణేష్ రాను రాను రొటీన్ అవుతున్నారు. ఫ్రస్ట్రేషన్కు గురయ్యే పోలీస్గా వెన్నెల కిషోర్ సినిమా అయిపోయే టైంకి మనకు ఆ ఫీలింగ్ తెప్పిస్తారు. తారాగణం మొత్తానికి ఓవర్ the board కామెడీతో సహనానికి పరీక్ష పెట్టేస్తారు. పూర్తి నింద వీళ్ళ మీద వేలేం, కానీ అన్ని వేలు దర్శకుడి వైపే వెళ్తాయనేది వాస్తవం.
సాంకేతికంగా సంగీత దర్శకుడు ఆర్ఆర్ ధ్రువన్ ఎలాంటి మ్యాజిక్ చేయలేకపోయారు. లిరిక్స్ ట్రెండీగా ఉన్న ట్యూన్స్, సాంగ్స్ తేలిపోయాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా చోట్ల పాత రిఫరెన్స్ తీసుకొని రీమిక్స్ చేసినట్టు ఉంది. సిద్ధార్థ్ ఎస్జే ఛాయాగ్రహణం డీసెంట్గా సాగింది. పీకే ఎడిటింగ్ కొంచెం షార్ప్గా ఉంటే 2 గంటల 20 నిమిషాల నిడివిడి ల్యాగ్ అనిపించేది కాదు. అవసరం లేని సీన్లను కత్తెరపడాల్సింది. బడ్జెట్ పరంగా నిర్మాతలు రిస్క్ లేకుండా ఖర్చు పెట్టారు. అమెజాన్ ప్రైమ్ ముందే కొనడంతో బిజినెస్ పరంగా సేఫ్ జోన్లోనే ఉన్నారు. ఇక కంక్లూజన్కి వచ్చేద్దాం. మెరిసేదంతా బంగారం కాదు. నలుగురు కుర్రాలున్న సినిమాలన్నీ జాతిరత్నాలు అయిపోవు. ట్రెండ్ ఉంది కదా అని ఒక నాలుగేసి జోకులతో కథ లేకుండా కథనాన్ని నడిపిద్దాం అనుకుంటే టికెట్ కొన్న ప్రేక్షకులు అంత సులభంగా వాటిని అంగీకరించరు. సోషల్ మీడియా మీమ్స్ని వాడుకోవడం వరకు బాగానే ఉంది, కానీ స్వంతంగా క్రియేటివిటీ చూపించకుండా కేవలం పై పై పూతలతో మేనేజ్ చేద్దాం అనుకుంటే జారిపడటం ఖాయం. మొదటి టపాసుగా దీపావళికి వచ్చిన మిత్రమండలిలో పేలడానికి కావాల్సిన మందుగుండు సరిపోలేదు. మరి ఆడియన్స్ ఏం తీర్పిస్తారో చూడాలి.